Hi friends, welcome to Ramu traveller. ఈరోజు మనం చూసుకున్నట్టయితే అహోబిలంలో ఉన్న జ్వాలా నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ వ్యూ ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వీడియోలో అయితే అహోబిలంలో ఉన్న ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ని అయితే దర్శించుకున్నాం. మనకు ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకున్నాక ఇలా వెనుక భాగంలో అయితే మనకు ఒక వంతెన అయితే ఉంటుంది. ఈ వంతెన మార్గం ద్వారా మనం 4 కిలోమీటర్లు ప్రయాణిస్తే మనకు జ్వాల నరసింహస్వామి టెంపుల్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం కొండ మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనం కొద్దిగా ముందుకు వెళ్ళే కొద్దీ దారి బాగానే ఉంటుంది. కానీ 1 కిలోమీటర్ దాటిన తర్వాత రోడ్డు అయితే అసలు ఉండదు. మనం కొద్దిగా ముందుకు వెళ్ళే కొద్దీ దారి అయితే అసలు ఉండదు. మనం అక్కడ నీటి ప్రవాహంలో మరియు రాళ్ళ మీదుగా దాటుతూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా మనం ముందుకు వెళ్తే ఇలాంటి బ్రిడ్జీలు అయితే ఉంటాయి. మనకు ఇక్కడ వర్షాకాలంలో నీటి ప్రవాహం అనేది చాలా ఎక్కువగా ఉండటం వలన ఆ నీటి ప్రవాహంలో భక్తులకు ఇబ్బంది కలిగించకుండా ఇలాంటి వంతెనలు నిర్మించారు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక బ్యానర్ అయితే ఉంది, జ్వాల వరాహ మలోల. ఈ దారిలో వెళ్తే మనకు ఈ 3 క్షేత్రములను అయితే దర్శించుకోవచ్చు. ఈ ఫారెస్ట్ మొత్తం నల్లమల ఫారెస్ట్. ఈ ఫారెస్టులోనే మనకు నరసింహస్వామి నవనరసింహుడిగా దర్శనమిస్తాడు. అందులో ముఖ్యమైనదే మనకు ఈ జ్వాల నరసింహస్వామి ఆలయం. ఎందుకంటే తన భక్తుడైన ప్రహ్లాదుడిని తన తండ్రైన హిరణ్యకశిపుడు నుంచి కాపాడడానికి నరసింహస్వామి ఉగ్ర రూపంతో స్తంభాన్ని బద్దల కొట్టుకొని బయటకు వచ్చి హిరణ్యకశిపుడిని తన చేతి గోళ్లతో చీల్చి చంపిన ప్రదేశమే ఈ జ్వాల నరసింహస్వామి సన్నిధి. తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించిన తర్వాత ఈ ఉగ్ర నరసింహస్వామి 9 అవతారాలతో ఈ కొండలో అయితే మనకు దర్శనమిస్తాడు.
ఆ 9 అవతారాలలో ప్రతి ఒక్క నరసింహస్వామిని దర్శించాలంటే మనం చాలా కఠినమైన దారిలో ప్రయాణించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు 1 కిలోమీటర్ అయితే వచ్చాము. మనకు అక్కడ ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. మనకు ఇక్కడ వరాహ నరసింహస్వామి దర్శనమిస్తాడు. ఈ దారిలో మొట్టమొదటి ఆలయం. ఇక్కడ వరకు అయితే మనకు రోడ్డు మార్గము అందరూ రాగలరు, రావడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ నుంచి ముందుకు వెళితే మనకు చాలా కఠినమైన మార్గంలో వెళ్ళాలి. ఇంతవరకు మనం బ్రిడ్జిల మీదుగా అయితే నడుస్తూ వచ్చాము. కానీ మనం కాస్త ముందుకు వెళ్ళే కొద్దీ అలాంటి బ్రిడ్జీలు అయితే ఏమీ ఉండవు. మనం చాలా కఠినమైన మార్గంలో నడుస్తూ వెళ్ళాలి. ఇలా ఈ కఠినమైన మార్గంలో మనం ఒక 4 కిలోమీటర్లు అయితే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. రోడ్డు ఎలా ఉందో చూస్తున్నారు కదా, మొత్తము ఆ బండరాళ్ళ మధ్యలో మనం నడుస్తూ వెళ్ళాలి. ఫ్రెండ్స్, మనకేమంటే ఇప్పుడు డిసెంబర్ నెలలో కాబట్టి వెళ్తున్నాం, కానీ వర్షాకాలంలో ఈ ప్రాంతం మొత్తం నీరు ప్రవహిస్తుంది. చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం నీటిలో నడుస్తూ వెళ్ళాలి. అత్యంత కఠినమైన మార్గంలో వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇప్పుడు మనకు ఆ నీటి ప్రవాహం చాలా తక్కువగా ప్రవహిస్తుంది. ఫ్రెండ్స్, మనకు అక్కడ ఒక మెట్ల మార్గం అయితే కనిపిస్తుంది. ఆ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని ప్రదేశాలలో ఎక్కడానికి వీలుగా ఉండదు, అందువలన ఈ మెట్ల మార్గంని నిర్మించారు.
ఇక్కడ చూడండి, మళ్ళీ మనం ఆ ప్రవాహంలోకే దిగాలి. ఎందుకంటే మనకు అక్కడ నీటి ప్రవాహం ఎక్కువగా ఉందని మనకు ఆ మెట్ల మార్గం అయితే నిర్మించారు. ఆ మెట్ల మార్గం ఎక్కి మళ్ళీ మనం ఆ నీటి మార్గంలోకే దిగి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తము నీటి ప్రవాహంలో అలానే రాళ్ళ మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంత దూరం వెళ్ళినా ఇంకా రావడం లేదు. మనం వెళ్ళే జ్వాలా నరసింహస్వామి ఆలయం 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇప్పటికే మనం దాదాపుగా ఒక 2 కిలోమీటర్లు అయితే నడుస్తూ వచ్చాం. ఇదంతా నల్లమల ఫారెస్ట్. వెళ్ళేందుకు దారి కూడా ఏమీ లేదు. భక్తులు నడిచి నడిచి ఆ దారి అయితే ఏర్పడింది. మనం ఆ దారిలోనే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, అంత పూర్వకాలంలోనే నరసింహస్వామి కొన్ని వేల సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ ఆలయాలని ఎలా నిర్మించారో తెలియట్లేదు. మనం వెళ్తూనే ఉన్నాం, కానీ ఎంత వెళ్ళినా ఈ జ్వాల నరసింహస్వామి రావడం లేదు. ఈ 9 నరసింహస్వామి ఆలయంలకు అత్యంత కఠినమైన దారి ఈ జ్వాల నరసింహస్వామికి వెళ్ళే దారే. కానీ మనం జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి ప్రయాణం చేయాలి. ఎందుకంటే మనకు చాలా అడ్వెంచర్గా ఉంటుంది. మంచిగా ప్రకృతిని ఇష్టపడే వారికి ఈ నీటిలో నడుస్తూ, ఈ గుట్టల మీదుగా ఈ కొండలలో నడుస్తూ ఉంటే ఎంతో గొప్ప అనుభూతిని అయితే పొందొచ్చు. ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారు కదా, ఒక వంతెన అయితే ఉంది. అక్కడ నుంచి అయితే మనకు ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. మనకైతే మెట్ల మార్గం అయితే వచ్చింది. జ్వాల నరసింహస్వామి టెంపుల్కి అయితే దగ్గరకైతే చేరుకున్నాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బోర్డు అయితే ఉంది. శ్రీ జ్వాలా నరసింహస్వామి సన్నిధికి వెళ్ళేందుకైతే యారో మార్క్ అయితే చూపించారు. మనకు ఈ మెట్లు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 300 మెట్లు అయితే ఉంటాయి. ఈ 300 మెట్లు ఎక్కితే జ్వాలా నరసింహస్వామి ఆలయంకైతే చేరుకోవచ్చు. ఈ మెట్లు ఎక్కడానికి చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మనం అంత దూరం నుంచి నడుస్తూ వచ్చాం కదా. 300 మెట్లు ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ మెట్లు నిటారుగా ఉంటాయి, ఎందుకంటే మనం ఇప్పుడు కొండ మీదకైతే ఎక్కుతున్నాం. ఇంతవరకు రెండు కొండల మధ్యలో వచ్చాం, ఇప్పుడు మనం కొండను ఎక్కుతున్నాం. అందువలన మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇదంతా కొండ వ్యూ చూడండి ఎంత బాగుందో. మనమైతే ఇప్పుడు ఆ కింద నుంచి అయితే ఇప్పుడు మెట్ల మార్గం ద్వారా పైకి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి, వీళ్ళు కట్టెలు పట్టుకొని నడుస్తున్నారు. ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో కట్టె ఉంటే చాలా సులువుగా నడవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక బోర్డు అయితే ఉంది. ఉగ్రస్తంభముకు నడక దారి అయితే ఉంది ఇక్కడ. మనం నెక్స్ట్ వీడియోలో అయితే ఉగ్రస్తంభంకి అయితే వెళ్దాం. మనం ఇప్పుడు జ్వాలా నరసింహస్వామికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు జ్వాలా నరసింహస్వామి సన్నిధి అయితే వచ్చేసింది.
ఇక్కడ చూడండి, ఆ నీటి ప్రవాహము ఆ కొండ మీద నుంచి కిందకు వస్తూ ఉంటుంది. మనకు అక్కడ దూరంలో ఆలయం అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఆ ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ కనిపిస్తున్న ఆలయంలోనే మనకు జ్వాలా నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మనం ఆల్మోస్ట్ ఆలయం దగ్గరకైతే వచ్చేసాం.
మనం ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి 6 కిలోమీటర్లు కొండ మార్గంలో అయితే నడుస్తూ వచ్చాము. ఫ్రెండ్స్, అందరూ జ్వాలా నరసింహస్వామిని అయితే దర్శించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం అహోబిలంలో ఉన్న జ్వాలా నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.